హలో అమ్మా, రావాలి, వేదిక వద్దకు రావాల్సిందిగా కార్యకర్తల్ని నాయకులందరినీ కోరుతున్నాం.
చేసుకుంటూ మీ ముందు చెప్తున్నటువంటి మీరందరూ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. హస్తం గుర్తుగా మన ఓట్లు, హస్తం గుర్తుగా మన ఓట్లు, హస్తం.
పార్టీని ఈ దేశం వదిలి వెళ్లేలా చేయాలని, అలాగే రాష్ట్రంలో షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ బలంగా పుంజుకొని ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, చింతలపూడి ప్రాజెక్టు, అలాగే ఇక్కడ ఉన్న అనేకమైన
రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏ మాత్రం ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఈనాటి వరకు అనేక ఇబ్బందులు పెడితే కనీసం అవి అడిగి తెచ్చుకోలేని దుస్థితిలో ఇప్పటి వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలం గడిపింది. కాబట్టి ఇప్పుడు మన ముందున్న తక్షణ కర్తవ్యం కేంద్రంలో మోడీ దిగాలి, రాష్ట్రంలో జగన్ దిగిపోవాలి, ఇండియా కూటమి గెలుపు కావాలి. ఆ రకంగా అందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం.
పార్టీల కార్యకర్తలు, చింతలపూడి నియోజకవర్గ ఓటర్ మహాశైలరా, అందరికీ నమస్కారం. ఒక సినిమాలో చెప్పినట్టుగా నూతన్ ప్రసాద్ గారి డైలాగ్ పద్ధతిలో దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, సామాజిక న్యాయాన్ని కాపాడుకోవడం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం, మత సామరస్యాన్ని కాపాడుకోవడం కోసం, ధరలు, నిరుద్యోగం, పేదరికం తగ్గడం కోసం ఇప్పుడున్న ఏకైక కర్తవ్యం, దేశంలో ఉన్న ఒకే ఒక్క కర్తవ్యం బీజేపీని ఓడించాలి. దానికి ప్రతిగా ఇండియా వేదిక అభ్యర్థులు గెలిపించాలి.
పేదవారి యొక్క ఇంటిలో ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మరి ప్రతి మహిళకు ఇస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చిన్న చిన్న అమౌంట్ కాదక్క, చిన్న అమౌంట్ కాదు. ఇది లెక్కేస్తే సంవత్సరానికి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి మహిళకి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ. అలాగే మన రాష్ట్రంలో గాలికి వదిలేసినటువంటి యువతని, మన రాష్ట్రంలో ఉ- ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతోటి ఇంటిలోనూ బయట అవమానం పడుతున్నటువంటి నిరుద్యోగ యువతకి మన రాష్ట్రంలోనే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు కల్పించి ఇస్తామని చెప్పడం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ.
బ్రహ్మాండమైన అమరావతి అన్నాడు చంద్రబాబు గారు. సింగపూర్ చేస్తానన్నారు. అమరావతి కాదు కదా, భ్రమరావతి అయిపోయింది అది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజధాని కాదు, నేను మూడు కడతానన్నాడు. మూడో కడతానంటే మూడు కడతాడు కాబోలు అనుకుంటే ప్రజ ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు కాబట్టి పది సంవత్సరాలు అయిపోయింది. ప్రత్యేక హోదా మనకు పది సంవత్సరాల క్రితం రావాల్సింది, ఈ రోజు వరకు రాలేదు. రాకపోగా అసలు ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, ఇద్దరు కలిపి ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారే. ప్రత్యేక హోదా అన్న పదమే మర్చిపోయేటట్టు చేస్తున్నారే. అందుకే కొట్లాడటానికి ఒక గొంతు ఉండాలి, గట్టిగా కొట్లాడటానికి నిలబడటానికి ఒక పార్టీ ఉండాలి. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ మీ గడపకు తేవడమే కాకుండా పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబం ఇల్లు గడవడానికి ఎంత కష్టమైపోయిందో ఈ రోజు. అన్ని ధరలు, అన్ని ఛార్జీలు, పెట్రోల్, డీజిల్, గ్యాస్, చక్కెర, నూనె అన్ని పెరిగిపోయాయి. కరెంట్ అయితేనేమి, ఆర్టీసీ అయితేనేమి, ప్రతి పేద ఇల్లు గడవడానికి ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు కొత్త మద్దతు ధర, పెట్టుబడి ఎంత అయితే అవుతుందో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం రోజుకు నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, ఐదు లక్షలతో మళ్ళా ఇందిరమ్మ ఇల్లు లాంటి పక్కా ఇల్లు పథకం రావాలన్నా, పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలన్నా, వాళ్ళు బాగుపడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, పోలవరం రావాలన్నా, రాజధాని కట్టుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎలీజా అన్నను మళ్ళీ గెలిపించాలని ఈసారి ఈసారి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నాడు. మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఈసారి ఎవరి అపాయింట్మెంట్ కోసం వేడుకోవాల్సిన అవసరం ఉండదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, ప్రజాస్వామ్యం కలిగిన పార్టీ, రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీ. మీరు ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు ఎలీజా అన్న.
అలాగే మీ ఎంపీ అభ్యర్థి లావణ్య కొవ్వూరు గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అవసరమైతే మీ గొంతును ఢిల్లీలో కూడా వినిపిస్తుంది. అవసరమైతే మీకోసం అక్కడ కూర్చొని పాదయాత్ర అయినా చేస్తుంది, నిరాహార దీక్షలైనా చేస్తుంది. మీరు ఆశీర్వదించండి. మీకోసం నిలబడే వాళ్ళను, మీకోసం పనిచేసే వాళ్ళను గెలిపించాలని మరొకసారి ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి చేతులు జోడించి ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి. అమ్మా గుర్తు, అమ్మా గుర్తు, అమ్మా చేయి గుర్తమ్మా, హస్తం గుర్తు. ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి.